ఇప్పుడే చూసుకుంటే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. సో ఇద్దరు ఉద్యోగులు వాగులో కొట్టుకుపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వాగు. సో ఇటువంటి వాగులో మనకి ఇద్దరు ఉద్యోగులు అయితే కొట్టుకుపోవడం జరిగింది. మనకి ఏపీలోని సాలూరు నుంచి అయితే రావడం జరిగిందనమాట. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో ఒట్టిగడ్డ వాగు ప్రాంతంలో ఇద్దరు ఉద్యోగులు గల్లంతవడం అయితే జరిగింది. సో ఇద్దరు ఉద్యోగులు కూడా గల్లంత అయితే అయిపోయారనమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడే మీరు చూడ ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఇద్దరు కూడా కొట్టుకుపోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తూ ఈ విధంగా మనం చూసుకుంటే నీటి ఉధృతికి అయితే వీరిద్దరూ కూడా గల్లంత అయిపోయారనమాట. కొంత దూరం కొట్టుకెళ్ళాక మహేష్ చెట్టు కొమ్మను పట్టుకొని ప్రాణాలతో బయటపడ్డాడు. ఉపాధ్యాయురాలు ఆర్తి కోసం గ్రామస్తులు గాలిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయురాలు గల్లంతపై మంత్రి సంజారాణి స్పందించారు. గాలింపు చర్యలు ముమ్మరం చేయాలని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశించారు. సో వీరిరువురు కూడా ఏకలవ్య పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు అనమాట, ఆర్తి అనమాట. అయితే వాటిని మహేష్ అనమాట. ఇద్దరిలో ఒకరైతే మనకు దొరికారు, కానీ మిగిలిన వారు అయితే గల్లంత అయిపోవడం జరిగింది. సో బైక్ పై వెళ్తుండగా వీరైతే అందులో కొట్టుకుపోవడం అయితే జరిగింది వాగులోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.